హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మూడు సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తిని అయితే వ్యక్తిని కలవటం అయితే జరుగుతుంది. దా వసీం. వసీం ఇతని పేరు.
ఆయన
నా దగ్గర ఈ కారు కొన్నాడు, స్విఫ్ట్ డిజైర్ కొన్నాడు ఒక మూడు సంవత్సరాల క్రితం. అప్పుడు ఢిల్లీ నుంచి తీసుకొస్తే తీసుకొచ్చేటప్పుడు వీడియో పెట్టాను. మూడు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదిహేనో తారీఖు నేను ఈ కారు ఇక్కడే ఇచ్చాను. మన వసీం సిద్దిపేట నుంచి వీళ్ళ ఫ్రెండ్ అను ఇతను వచ్చి ఈ కార్ని అయితే మన దగ్గర తీసుకోవడం జరిగింది. మా ఇంటికి వచ్చి అప్పుడు అప్పుడు కార్ బజార్ లేదు మనకి, ఇంటికి వచ్చి తీసుకోవడం జరిగింది. ఈ రోజు పాల్వంచ ఏదో పని మీద వస్తా ఉండు వచ్చిండు అనమాట. ఇటేపు అనే నేను కలుస్తా అని మా ఇంటికి రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషపడుతున్నాను.
కార్ అయితే ఇప్పటివరకు మంచి మింట్ కండిషన్లో అయితే ఉంది. ఇంకా కొన్ని వర్క్స్ అయితే చేయించిన కార్కి.
లైట్ అక్కడక్కడ షేడింగ్స్ అయ్యాయి, కాకపోతే అది ఫుల్ పెయింటింగ్ మళ్ళీ ఒకసారి చేయించుకుంటా అంటాను. వసీం కారు బాగుందా?
సూపర్ అన్న, అట్లే తోలుతున్నది.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా తోలుతూనే ఉన్నావు కార్ని.
ఆల్రెడీ సిక్స్టీ నైన్ ఇచ్చినప్పుడు నైంటీ ఉండే రీడింగ్, ఇప్పుడు one lakh fifty six thousand అయింది.
లక్ష యాభై ఆరు వేలు, తొంభై ఆరు వేలే తిరిగినప్పుడు ఇచ్చాను, లక్ష యాభై ఆరు వేలు తిరిగిందంట. వసీం ఎక్కడ వసీం అంది?
సిద్దిపేట లోకల్ సిద్దిపేట, మన రూరల్ పొజిషన్ దగ్గర రాఘవేంద్ర.
సిద్దిపేట ఏరియా ఎక్కడ? మీకు షాప్
మన షాప్ వచ్చేసి ఎలక్ట్రిక్ వెహికల్ షాప్ ఉంటుంది. మన షోరూమ్ ఉంది ఎలక్ట్రిక్ వెహికల్స్, ఏకేవి సొల్యూషన్స్ ఒకటి, దిశ ఒకటి. సో
ఎవరికైనా ఎలక్ట్రిక్ వెహికల్స్, బైక్స్, స్కూటీస్ కావాలనుకుంటే
తక్కువ ప్రైస్లో కూడా కావాలంటే మనం పీవీసీ మున్నా పేరు చెప్తే, మనం అన్న పేరు చెప్పినా కూడా మనం ఇంకా డిస్కౌంట్ ఇస్తాం.
మనోడికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉందండి. అప్పుడప్పుడు ఈ మధ్య చాలా వీడియోస్ పెడతా ఉంటే మంచి వ్యూస్ వచ్చాయి. నేను అవి చూసి చాలా చాలా హ్యాపీ అయ్యాను. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలా, ప్రతి ఒక్క రంగంలో ముందుకు వెళ్తా వెళ్ళాలని ఎప్పుడు భగవంతుని కోరుకుంటా ఉంటాను. వసీం ఈ రోజు నన్ను కలవడానికి మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత మా ఇంటికి వస్తే ఫుల్ హ్యాపీ ఫుల్ హ్యాపీ అవుతున్నాను నేను. వీళ్ళ డాడీ పేరు బాబర్, తమ్ముడు తమ్ముడు అని పిలుస్తారు. నేను అంటే మంచి లైక్, అంటే మంచి ఇష్టం అనమాట వాళ్ళ ఫాదర్కి. దుబాయ్లో ఉంటారు. దుబాయ్లో ఉన్నప్పుడు నాకు మనీ పంపడం అయితే జరిగింది. ఈ కార్ అయితే వసీం వచ్చి తీసుకోవడం అయితే జరిగింది. ఒకసారి కార్ చూపిస్తానండి. అయితే అయింది. ఈ ఎండలో పెడతారు కదా, షేడింగ్ అవుతా ఉంటాయి. కార్ ఇప్పటికి కూడా తోలుతూనే ఉన్నాడు. అక్కడక్కడ ఒక నాలుగైదు చోట్ల టచ్ అప్ పడిద్ది అనమాట కార్. ఇది అమ్మడానికి కాదు, జస్ట్ నన్ను కలవడానికి వచ్చిండు. ఢిల్లీ నెంబర్ నుంచి సిద్దిపేట రిజిస్ట్రేషన్ అయినట్టుంది బండి. థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ ఎక్కడ వసీం?
సిద్దిపేట అన్న, సిద్దిపేట.
పెట్టేనా? సిద్దిపేట రిజిస్ట్రేషన్ అయింది బండి. వసీం ఇంకేదన్నా మాట్లాడాలా?
ఏం లేదన్న, మీకు కలవడం చాలా హ్యాపీగా ఉంది. త్రీ ఇయర్స్ అవుతుంది కలిసి కూడా. సో ఇట్లే వచ్చిన అన్నతో కలుద్దామని వచ్చిన.
ఆ వీడియో కూడా నేను మన దగ్గర కారు కొన్న వీడియో, అప్పుడు వీడియో ఇప్పుడు కామెంట్స్ లో కింద లింక్ పెడతా.
ఇంతకు ముందే షేర్ చేసిండు అన్న నాకు, ఇంతకు ముందే షేర్ చేసినాను అది. సో అన్న చాలా హ్యాపీ ఉంది. చాలా డేస్ ఆల్రెడీ నేను అన్నతోని కాంటాక్ట్ అవుతా ఉంటా అప్పుడప్పుడు వెహికల్స్ గురించి కానీ దేని గురించి అయినా కానీ. సో thank you. So అన్న కూడా చాలా సపోర్ట్ చేస్తాం మనకి, మన ఛానల్ గురించి అయినా దేని గురించి అయినా. Thank you అన్న, మీ సపోర్ట్ నాకు ఇట్లే ఉండాలి.
ఓకే, నాన్న అడిగాను చెప్పు, మర్చిపోగా.
ఓకేనా? ఓకే ఓకే
వెళ్తున్నారు ఇక మా ఇంటికాడికి వచ్చి నన్ను కలవడానికి చాలు. ఈ ప్రేమాభిమానాలు ఉంటే చాలు. పోయేటప్పుడు ఏది తీసపోము, ప్రేమ ఒకటే తీసుకెళ్తాం అనమాట. గుర్తుపెట్టుకొని వచ్చాను. చాలా చిన్నవాడివైనా చాలా thank you.
Right అన్న, ఓకే.
ఓకే వసీం బయలుదేరుతాను ఇక. తమ్ముడు అయితే వెళ్తున్నా. వసీం సిద్దిపేట రమ్మంటాను ఒకసారి, తప్పకుండా ఒకసారి సిద్దిపేట వచ్చి కలవాలా. ఇదండి ఈనాటి వీడియో. మనోడు అప్పుడు బండి కొన్నది కింద కామెంట్స్లో పెడతాను, అది లింక్ చూడండి సరదాగా. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.